అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇద్దరు నైజీరియా వాళ్ళు, తర్వాత ముగ్గురు మన దగ్గర వాళ్ళు. ఈ ఐదుగురు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర one ninety nine grams cocaine, తర్వాత ఆ నైజీరియా వాళ్ళ పాస్పోర్ట్స్, రెండు two wheelers, ten cell phones కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఐదుగురిలో మనకి ఈ మొత్తము డ్రగ్ రాకెట్ నడిపే అతను డివైన్ ఎబుకా సుజీ అని, అతను నైజీరియన్ అతను అతను ఇప్పుడు ఇంకా పరారీలో ఉన్నాడు. అతని యొక్క main key associate Anuha Blessing అని ఒక లేడీ, ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఈమె ప్రీవియస్లీ ధూల్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఒక కేసులో, డ్రగ్ కేసులో ఉంది. ఆమె అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉంది ఆ కేసులో. ఇప్పుడు ఆమెను ఇంట్రాగేట్ చేసిన తర్వాత వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే ట్వంటీ టైమ్స్ ఇప్పటి వరకు ఆమె హైదరాబాద్కి డ్రగ్స్ తీసుకొని వచ్చిందని అర్థమైంది. ఈమె నైజీరియా అయితే ఆమె పాస్పోర్ట్ని ఫేక్ పాస్ ఇంకొక ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని ఆఫ్రికా కంట్రీకి సంబంధించిన వేరే గ్యునీ కంట్రీది ఇంకొక పాస్పోర్ట్ క్యారీ చేసింది. అది ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం కూడా డ్రగ్స్ క్యారీ దాంట్లో కూడా ఆ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి రేపు మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ కంట్రీకి వెళ్తే ఆమె క్లీన్ చిట్గానే వెళ్ళాలా, ఆమె ఒరిజినల్ ఐడెంటిటీ దాచిపెట్టుకోవడానికి ఇంకొక కంట్రీది కూడా ఫేక్ పాస్పోర్ట్ తీసుకొని ఈ ట్రావెలింగ్ చేస్తూ ఉంది. ఈమె ఇంతకు ముందు ధూల్పేటలో ఉండటం, కేసులో ఉండటం, డ్రగ్ కేసులో, తర్వాత ఫ్రీక్వెంట్గా హైదరాబాద్ నుంచి బయటికి నైజీరియా కంట్రీస్కి అటు తిరగటంతో వీళ్ళ మీద ఫస్ట్ అనుమానం రావటం, తర్వాత వాళ్ళ అసోసియేట్స్ ఎవరు, వాళ్ళ డ్రగ్ పెడ్లర్స్ ఎవరు, తర్వాత కన్జ్యూమర్స్ ఎవరు, ఇదంతా ఒక నెట్వర్క్ లాగా తీసుకొని ఆ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ని tea Telangana narcotic bureau, anti narcotic bureau నుంచి మనకి రావటం, మేమందరము దీని మీద వాచ్ పెడితే ఫైనల్గా వీళ్ళందరూ అసెంబుల్ అయినప్పుడు ఈ రైడ్ రియలైజ్ అయింది. ఈమెను ఇప్పుడు ఈ అనూజ అనూహ బ్లెస్సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకొక కీ అసోసియేట్ ఉన్నాడు, ఏజెంట్ విలీ ఫ్రాంకిల్ ఉచెన్నా అని, ఇతను కూడా నైజీరియా అతనే, ఇతను కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఇప్పుడు వరకు ఈ కేసులో ఉన్న వాళ్ళలో ఐదుగురేమో మన దగ్గర ఉన్నారు, ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. పేర్లు వచ్చినాయి ఇది కన్జ్యూమర్స్గా. ఇప్పటి వరకు ఫైవ్ మెంబర్స్ని వాళ్ళని తీసుకురావటము, టెస్ట్ చేయటము, వాళ్ళకు కూడా పాజిటివ్గా టెస్ట్ రావడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్స్కి పంపుతున్నారు. ఒక అతను అనికేత్ రెడ్డి, ఇతను బంజారాహిల్స్లో ఉంటాడు. వీళ్ళందరికీ కూడా కొకైన్ పాజిటివ్ వచ్చింది అన్నట్లు. తర్వాత ప్రసాద్ అని ఒకతను కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నాడు, ఇతను కూడా నేటివ్ అది రెసిడెంట్ ఆఫ్ బంజారా హిల్స్. ఇంకొక అతను అమన్ ప్రీత్ సింగ్, ఇతను లోటస్ పాండ్లో ఉంటాడు.
తర్వాత మధుసూదన్, ఇతను మాదాపూర్లో ఉంటాడు. నిఖిల్ ధావన్, అతను పంజాగుట్టలో ఉంటాడు. ఈ ఐదుగురికి పాజిటివ్ మన దగ్గర కిట్లో, యూరిన్ టెస్ట్ కిట్లో ఇమీడియట్గానే పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. మన ఎస్ఓటి వాళ్ళు ఇప్పుడు లిఫ్ట్ చేసి పంపడం ఇంకా తీసుకురావడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్లో పంపుతున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయిన ఈ ఐదుగురిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది మెడికల్ దాని తర్వాత. వీళ్ళ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నట్లయితే యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ డ్రగ్స్ దాంట్లో ఉండటంతో పాటు డ్రగ్ అబ్యూజర్గా లేకపోతే విక్టిమ్గా ఉండిపోవటంతో పాటు ఆ ఇన్ఫ్లుయెన్స్లో చాలా క్రైమ్ జరగటం, తర్వాత పబ్లిక్లో కేసెస్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవటం జరుగుతూ ఉంది. ప్రజలందరూ ఈ నెంబర్ని చాలాసార్లు ఇంతకుముందు మనం టెలికాస్ట్ చేయడం జరిగింది. టిఎస్ న్యాప్ది, టీజీ న్యాప్ది eight seven one two six eight seven one two six seven double one double one ఈ నెంబరు ప్రజలందరూ యూత్ ఎస్పెషల్లీ ఎవరైతే లా అబైడింగ్ సిటిజన్ ఉన్నారో, సపోర్ట్ చేయాలనుకున్నారో ఈ నెంబర్ ఎప్పుడు ఫీడ్ చేసుకొని పెట్టుకొని ఈ ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెసీగా మెయిన్ సీక్రెట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అందరికీ అప్పీల్ ఏమంటే, మీ మీ కాలనీస్లో కానీ అపార్ట్మెంట్లో కానీ లేకపోతే ఒక అయితే హాట్ స్పాట్స్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డ్రగ్ అబ్యూజ్కి గురి కాని వాళ్ళు ప్రజలకు సపోర్ట్ చేయాలా, సొసైటీకి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి ఒక్క కాల్ చేసినా వాళ్ళు సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రజలందరికీ రిక్వెస్ట్, ఈ నెంబర్ మీద కాల్స్ ఫ్రీ ఏదైతే చిన్న అనుమానం ఉన్నా ఈ ఇన్ఫర్మేషన్ పోలీస్కి, తర్వాత తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. టెంపరీగా సస్పెండ్ చేయడం జరిగింది. అతను ఈ విధంగా బెయిల్ మీద బయట ఉండి ఈ డ్రగ్ రాకెట్లో ఉంటున్నాడు. ఇతను స్టూడెంట్గా ఉండి ఈ డ్రగ్ రాకెట్లో ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ కాలేషి ఎవరైతే ఇప్పుడు అబ్స్కాండింగ్ నైజీరియా ఉన్నాడో అతనికి చాలా క్లోజ్ అసోసియేట్ కాబట్టి డ్రగ్ పెడ్లర్గా ఇతను మారిపోయి అతను ఉన్నాడు. ఇంకొక అతను అల్లం సత్యవెంకట గౌతమ్ అని చెప్పి ఇతను లీడ్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు. యాక్చువల్గా నేటివ్ ఆఫ్ వర్క్ చేస్తుంది బెంగళూరులో, తర్వాత అతను విశాఖపట్నం చెందిన అతను. ఇతని మీద కూడా డ్రగ్ కేసు ఉంది. ఎవరు ఇప్పుడు ఈ అల్లం సత్యవెంకట గౌతమ్ మీద కేపీహెచ్బి కాలనీలో ట్వంటీ ట్వంటీలో ఒక డ్రగ్ కేసులో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఛార్జ్షీట్ అయి ఉంది ఆ కేసు, ఇప్పుడు ట్రయల్లో ఉంది. ఇంకొక అక్యూజ్డ్ సానబోయిన వరుణ్ కుమార్ అని, ఇతను కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. మన దగ్గర హైదరాబాద్ బోరబండలో ఉంటాడు. అతనిది నేటివ్ ఏమో అమలాపురం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. ఇతని మీద కూడా వరుణ్ కుమార్ మీద ఒక లేడీతో మిస్బిహేవ్ చేసి ఆమెకి సెల్ ఫోన్లో స్టాకింగ్ చేసిన కేసులో అక్యూజ్డ్ ఉన్నాడు. ఇక చివరి అక్యూజ్డ్ మొహమ్మద్ మహబూబ్ షరీఫ్ అని ఇతను కొరియోగ్రాఫర్ చేస్తుంటాడు ఈవెంట్స్లో అన్నింటిలో కూడా. ఇతను మన దగ్గరే బండ్లగూడ జాగీర్లో రాజేంద్ర నగర్ లిమిట్స్లో ఉంటున్నాడు. ఈ ఈ ఐదుగురు కలిసి ఈ drug cocaine one hundred and ninety nine grams cocaine తీసుకొని వచ్చి డిస్ట్రిబ్యూషన్కి వెళ్లాల్సిన ఆ ప్రాసెస్లో వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ అరెస్ట్ అబ్స్కాండింగ్ ఉన్న ఈ డివైన్ ఎబుకా సుజీ ఎవరైతే నైజీరియన్ ఉన్నాడో అతని ఫొటోస్ కానీ ఇవన్నీ మీకు షేర్ చేయడం జరిగింది. ఇప్పుడు అతన్ని కానీ లేకపోతే ఇప్పుడు ఫ్రాంక్లిన్ ఉచెన్న కాలేషి అంటారు ఇక్కడ మన దగ్గర ఇతన్ని. కాబట్టి ఇతను వీళ్ళిద్దరు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళని ఎవరైనా సరే ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రొఫైల్ మొత్తం కూడా వీళ్ళల్లో ఎవరైనా సరే సమాచారం ఇస్తే Telangana state anti narcotic bureau రెండు లక్షల రూపాయల రివార్డు ప్రకటించింది. మీ అందరికీ రిక్వెస్ట్, మీ ద్వారా అందరూ ప్రజల్లోకి వెళ్తే ఎవరైనా సరే గుర్తించి వీళ్ళ తరఫున ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే టిఎస్ ట్యాబ్ నెంబర్కి లేదా పోలీస్ నెంబర్స్కి ఏ నెంబర్కైనా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. దీంట్లో వీళ్ళ ఇంకొక నైజీరియన్ అజీజ్ నోహీమ్ ఒడిషాలా అని చెప్పి అతను కూడా నైజీరియా అతనే. ఇతను ఫస్ట్ మన దగ్గరికి ఇండియా వచ్చేటప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టూడెంట్ వీసా అని చెప్పి తీసుకొని రావడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో మనకి డీడీ పే చేసేటప్పుడు దాన్ని కూడా ఫేక్ డీడీ పెడితే అతని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసులో. ఆ కేసులో కోర్టులో ట్రయల్ అయిన తర్వాత టూ ఇయర్స్ కన్విక్షన్ ఇచ్చారు చెప్పారు. ఇప్పుడు ఇది పట్టుకుందే టూ థర్టీ, మనకి లేట్ అయింది అదే. ఇంకా ఇప్పుడు ఎవరు ఎవరు తమ్ముడు ఎవరు ఏంటి కరెక్టేనా, ఇప్పుడు నా ఎవరో ఒక పేర్లు వస్తుంటాయి. బట్ అన్లెస్ we ఆథెంటిక్గా వాళ్ళ ఆధార్ కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు చూసి రిలేషన్ ఎస్టాబ్లిష్ అయితేనే దాని మీద కామెంట్ చేయవస్తుంది.
సార్ అంటే.